ప్రియులారా, ఈ రోజున దావీదు గారు తన కుమారుడైన సొలొమోను గురించి చెప్పిన ఒక మాట మీ మధ్యన నేను చదివి వినిపిస్తూ దాని గూర్చి మీకు కొన్ని విషయాలు బోధించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయం. ఆ భక్తుడు దావీదు గారు చెప్తున్నారు. తరువాత రాజైన దావీదు సర్వ సమాజముతో ఇలాగూ సెలవిచ్చెను, దేవుడు కోరుకొనిన నా కుమారుడైన సొలొమోను ఇంకను లేత ప్రాయము గల బాలుడై ఉన్నాడు. కట్టబోవు ఆలయము మనుషునికి కాదు, దేవుడైన యెహోవాకే గనుక ఈ పని బహు గొప్పది అని చెప్పాడు. దయచేసి గమనించాలి, దావీదు సర్వ సమాజముతో దేవుడైన యెహోవా దావీదుకు తోడుగా ఉండి గొప్ప విజయాలు సాధించి పెట్టాడు. దావీదు గారు రాజైన తరువాత దాను నుండి బెయేర్షెబా వరకు ఆ రాజ్యము విస్తరించాది. శత్రువులను తనకు తలదించున్నట్లుగా శత్రువుల మీద పరిపూర్ణమైన విజయము సాధించేటట్లు దావీదుని పక్షాన దేవుడు నిలబడి ఎన్నో కార్యాలు చేశాడు. దేవుని పిల్లలారా, దావీదు పక్షాన నిలబడి దేవుడు కార్యం చేశాడు కదా, మన పక్షాన ఎందుకు దేవుడు నిలబడడు అనే ప్రశ్న కూడా మనం వేసుకోవాలి. దావీదు దేవుడు వేరే, మన దేవుడు వేరే కాదు కదా. దావీదు దేవుడే మన దేవుడు. దావీదేమి పెద్ద గొప్ప వ్యక్తి అని కాదు. అయితే దావీదులో దేవునికి నచ్చిన గుణాలు చాలా ఉన్నాయి. దావీదును గూర్చి మనం చదువుకుంటే భక్తుడు దావీదు అంటాడు, దేవా, నీ వాక్యము నా పాదములకు దీపం, నా త్రోవకది వెలుగై ఉంది అని చెప్పాడు. ఆ మాటకు అర్థం ఏమిటంటే, నీ వాక్య ప్రకారంగా నేను నడుస్తున్నాను అని అర్థం. మనం ఆలోచించాలి, దేవుడు మన పక్షాన నిలబడి దావీదుకులాగా విజయాన్ని ప్రసాదించాలి అంటే మనము కూడా వాక్యానుసారంగా జీవించాలి. ఎవరో సేవకునికి మనం ఫోన్ చేద్దాము, ఆయన ప్రార్థన చేస్తాడు, మాకు మేలు జరుగుతుంది అనేది మంచిదే. దైవ సేవకులు మీ కొరకు ప్రార్థించడం మంచిదే. అయితే దైవ సేవకుని కాదు మీ పక్షాన మీరు ఉంచుకోవాల్సింది, దేవుణ్ణే మీ పక్షాన ఉండటానికి ఇష్టపడుతున్నాడు. దావీదుతో కూడా ఉన్న ఆ దేవుడు నీతో కూడా ఉండాలని, నాతో కూడా ఉండాలని ఆశ. అయితే ఆయన వాక్య ప్రకారముగా మనం జీవించడం లేదు. రెండవది, దావీదు భక్తుడు ఈ రీతిగా అంటున్నాడు, దేవా, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకొన్నాను అని చెప్పాడు. దావీదుకు తోడుగా ఉండి దావీదు అన్ని విషయములలో విజయం సాధించటానికి కారకుడుగా దేవుడు నిలబడటానికి గల కారణం దావీదు తన హృదయంలో వాక్యాన్ని ఉంచుకొన్నాడు. మన హృదయంలో దేవుని వాక్యం ఉందా చూడండి. ఎందరి మీదనో పగ ఉంది, ఎందరి మీదనో కోపముంది, ఎందరి మీదనో అసూయ ఉంది, ఎందరి మీదనో ద్వేషం ఉంది, ఎందరి మీదనో కలహాలు ఉన్నాయి. మన హృదయంలో దేవుని వాక్యానికి చోటు లేదు కదా. దేవుని వాక్యానికి చోటు లేని కారణాన దేవుడు ఏ రీతిగా మన పక్షాన నిలబడి మనకు విజయాన్ని సాధించి పెట్టగలడు? దేవుడు మన ప్రార్థన విని మన కుటుంబాల్లో కార్యం మీరే ఆలోచించండి. కాబట్టి భక్తుడు దావీదు ఇంకొక మాట చెప్పాడు, దేవా, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయి అని ప్రార్థించాడు. రాజుకి బుద్ధి లేదా? అయితే రాజైనా పేదవాడైనా దావీదు భక్తుడు అంటున్నాడు, దేవా, పగలు నీ కృప కలుగని ఆజ్ఞాపించావు, ప్రతి రాత్రి నిన్ను గూర్చిన కీర్తనయు నా జీవన దాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉంది అని అన్నాడు. ఒక దేశాన్ని పరిపాలిస్తున్న రాజు, నీ కృప నాకు పగలు, నీ కృప నాకు తోడుగా ఉంది, ప్రతి రాత్రి నిన్ను గూర్చిన కీర్తన ప్రార్థన తోడుగా ఉందయ్యా అని ఆ రాజుగారు అంటున్నారు. తను పెద్ద రాజు, గొప్ప సైన్యం, బలాఢ్యులున్నారు, పరాక్రమశాలులు ఉన్నారు, ఎంతోమంది వీరులు శూరులు ఉన్నారు. అయితే నీ ప్రార్థన కీర్తన నాకు తోడుగా ఉంది అని చెప్పాడు. అంతగా దేవునితో సంబంధాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టే దేవుడు అతనికి తోడుగా ఉండి ఎంతో విజయాన్ని సమకూర్చి పెట్టాడు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మనము ఆలోచించాల్సింది, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మనకు తోడుగా ఉండాలంటే దావీదులాగా ఈ చక్కటి అనుభవాలు మనము కలిగి ఉండాలి. అందుకనే దావీదును గూర్చి దేవుడు ఒక మంచి సాక్ష్యం చెప్పాడు. దావీదు నా జ్యేష్ఠ కుమారుడు, ఒక బత్షెబ విషయంలో తప్ప ఏ విషయంలోనూ అతడు తప్పితం చేయలేదు అని చెప్పాడు. కాబట్టి ప్రభువే దావీదును గూర్చి సాక్ష్యం చెప్పాడంటే ఎంత గొప్ప సమాచారం. ఒక్కొక్కసారి మన భార్య మనల్ని గురించి మంచి సాక్ష్యం చెప్పదు, మన భర్త మనల్ని గురించి మంచి సాక్ష్యం చెప్పలేడు.
మన తల్లిదండ్రులు మన పిల్లల్ని గురించి, వారి పిల్లల్ని గురించి మంచి సాక్ష్యం చెప్పలేరు. అయ్యా, దేవునికి మనం ప్రార్థన చేయడం కంటే దేవుని సాక్ష్యాన్ని దావీదులాగా మనం ప్రవర్తిస్తూ దేవుని వద్ద ఒక మంచి సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవడం చాలా మంచిది. ఇప్పుడు దావీదు గారి అవసాన కాలం దగ్గర పడ్డది. దావీదు గారి అవసాన కాలంలో సర్వ సమాజము మధ్యన దావీదు ఈ రీతిగా అంటున్నాడు, దేవుడు కోరుకొనిన నా కుమారుడైన సొలొమోను అంటున్నాడు. సొలొమోను అని చెప్పలేదు. సొలొమోను గురించి దావీదు చెప్పిన మాట దేవుడు కోరుకొనిన నా కుమారుడు అని. అదేవిధంగా యేసయ్యని సొంత రక్షకుడుగా అంగీకరించిన ప్రతి బిడ్డని దేవుడు కోరుకొన్నాడు. నీవాయన కుమారుడివి, నీవాయన కుమార్తెవి, నీవెవరో దేవునికి పరాయి దానివి, పరాయి వాడివి కాదు. దేవుడు నా ప్రార్థన వినలేదు, నాకు జవాబివ్వలేదు, నాకు ఆయన మేలు చేయలేదు అని దుఃఖపడద్దు. ఆయన నిన్ను కోరుకున్నాడు. ఆయన నిన్ను కుమారునిగా, నిన్ను కుమార్తెగా కోరుకున్నాడు. ఇది గ్రహించాలి. రెండవ మాట దావీదు అంటున్నాడు, సొలొమోను ఇంకను లేత ప్రాయము గల బాలుడై ఉన్నాడు అని చెప్పాడు. సొలొమోను గురించి దావీదు సర్వ సమాజంతో చెప్పిన మాట లేత ప్రాయము గల బాలుడై ఉన్నాడు అని చెప్పాడు. ప్రభు మనల్ని ఆయన కుమారుడుగా, కుమార్తెగా మనల్ని ఎన్నుకొన్నాడు, కోరుకొన్నాడు. అయితే మనం ఎలా ఉండాలంటే లేత ప్రాయము కలిగిన బాలురుగా, బాలికలుగా ఉండాలి. లేత ప్రాయము కలిగిన బాలురుగా, బాలికలుగా ఉండాలి. ఆయన అంటున్నాడు, కట్టబోవు ఆలయము మనుషునికి కాదు, దేవుడైన యెహోవాకే గనుక ఈ పని బహు గొప్పది అని చెప్పాడు. సొలొమోను దేవుని మందిరాన్ని కడుతూ ఉన్నాడు. ఆ కట్టబోయే మందిరం మనుషుల కోసం కాదు, దేవుని కొరకే కడుతున్నాడు. ఆ మందిరం పని బహు గొప్పది అని చెప్పాడు. బహు గొప్పది అని. గొప్పదైన దేవుని మందిరాన్ని కట్టడానికి బాలుడైన సమూయేలు గురించి దావీదు గారు చెప్పిన మాట లేత ప్రాయము గల బాలుడు అని చెప్పాడు. ఈ రోజున నీ ఇంటిని కట్టుకోవటానికి, నీ సంఘాన్ని కట్టుకోవటానికి, లేక నీ పరిస్థితులు చక్కబడటానికి దేవుని దృష్టిలో నీవు లేత ప్రాయము కలిగిన బాలికగా, బాలుడుగా మారాలి. అంటే దానర్థం ప్రియులారా, ఈ శరీరానికి వయసు ఉంది, ఈ శరీరంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ మన లోపటున్న ఆత్మకు మార్పు లేదు, వయస్సు లేదు. నన్ను గమనించాలి. మన లోపటున్న ఆత్మకు వయస్సు లేదు. దయచేసి గమనించాలి. ఆత్మ ఎప్పుడు ఒకే రీతిగా ఉంటుంది. నీవెప్పుడు పుట్టావో నీకు తెలుసు, ఎప్పుడు చనిపోతావో నీకు తెలియదు. అయితే ఈ మధ్య కాలంలో మనం పడ్డ సుఖాలు, సంతోషాలు, దుఃఖాలు, వ్యసనాలు, విచారాలు బోలెడన్నీ ఇవన్నీ కూడా మన శరీరం అనుభవిస్తూ ఉంది. కాకపోతే మన లోపట ప్రాణము, ఆత్మ ఉంది. ఆ ఆత్మకు ఆయుష్ లేదు. ఆ ఆత్మ ఎప్పుడు కూడా దేవుడు నిన్ను కాదు, నీ లోపటున్న ఆత్మని చూస్తూ ఉన్నాడు. ఆ ఆత్మ ఎలాగుండాలంటే లేత ప్రాయము కలిగిన బాలుడుగా ఉండాలి. దయచేసి గమనించాలి. చాలామంది క్రూరంగా ప్రవర్తిస్తారు. చాలామంది అక్రమాలు, అన్యాయాలు, అరాచకాలు, అఘాయిత్యాలు ఎన్నో చేస్తారు. మనుషుల్ని నిర్దాక్షిణ్యంగా చంపేస్తూ ఉంటారు. ఆ కఠినమైనటువంటి హృదయం, కఠినమైన ఆ జీవితం వారికి ఆ ప్రవర్తన ఎందుకు వచ్చేది అంటే, మన లోపట ప్రాణం ఒకటి ఉంది, ఆత్మ ఒకటి ఉంది. అయితే ప్రాణం ఒక వ్యక్తిని ఉపయోగించుకునేటప్పుడు ప్రాణానికి పగలు, ద్వేషము, ఈర్ష్య, కక్ష ఇలాంటివన్నీ ప్రాణానికి ఉంటాయి. ఆ ప్రాణం ఒకవేళ ఈ శరీరాన్ని ఉపయోగించుకుంటే ఇలాంటి క్రూరమైన కార్యాలు చేస్తూ ఉంటాం. లేదు ఆత్మ ఈ శరీరాన్ని ఉపయోగించుకుంటూ ఉంటే ఆత్మ ఆ శరీరాన్ని ఉపయోగించుకునేటప్పుడు చాలా భక్తిగా ఉంటాడు, చాలా మృదువుగా సున్నితంగా ఉంటాడు, పసిబిడ్డలాగా ఉంటాడు, లేత ప్రాయము కలిగిన బాలుడులాగా ఉంటాడు. ఇప్పుడు మీరు ఆలోచించవలసిన విషయం, ఈ శరీరాన్ని ప్రాణం ఉపయోగించుకుంటూ ఉందా, ఈ శరీరాన్ని ఆత్మ ఉపయోగించుకుంటూ ఉందా మీరు ఆలోచించాలి. ఈ శరీరాన్ని ఆత్మ ఉపయోగించుకుంటూ ఉంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు నీ పక్షా నుండి నీ ఇంటిని కడతాడు. దేవుడు నీ పక్షా నుండి చక్కటి భవిష్యత్తు నీకు ఇస్తాడు. దేవుడు నీ పక్షా నుండి నీ సంఘాన్ని కడతాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. దావీదు అంటాడు, నా కుమారుణ్ణి దేవుడు కోరుకున్నాడు, అతడు లేత ప్రాయము గల బాలుడు, అతడు కట్టునటువంటి ఆలయము మనుషులకు కాదు, దేవునికే కడుతున్నాడు, అది బహు గొప్పది. అనగా లేతప్రాయము కలిగిన సొలొమోను గొప్పదైన దేవుని ఆలయాన్ని కట్టినట్లు లేతప్రాయము నీకుంటే నీ ద్వారా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయగలడు. ఆయన చేయిస్తాడు ఆయన. మత్తయి సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో చెప్పబడినటువంటి మాట. ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచి ఉన్నావని నిన్ను స్తుతించుచున్నాము అని చెప్తూ ఉన్నాడు. ప్రియులరా, బాగా గమనించాలి. జ్ఞానులకు వివేకులకు ఈ సంగతులు మరుగు చేయబడ్డాయి. దేవుని కార్యాలు చాలామంది జ్ఞానులకు అర్థం కాదు. మీరు భూమి మీద నుండి చంద్రమండలానికి వెళుతున్న శాస్త్రజ్ఞుల్ని అడిగితే, యేసయ్యని గూర్చి అడిగితే బహుశా వారికి తెలుసో తెలియదో. భూమిలో ఉన్న ఖనిజాలు కనిపెట్టేవారు. బంగారం ఉంది, రాగి ఉంది, ఇత్తడి ఉంది, బొగ్గు ఉంది, ఇంధనం ఉంది. కనిపెట్టే శాస్త్రజ్ఞుల్ని అడిగితే యేసు ప్రభుల వారు ఎవరంటే తెలియదు. జ్ఞానులకు వివేకులకు అది మరుగుపరిచి పసిపిల్లలకు ఈ సంగతులను మీరు బయలుపరిచారు ప్రభువా అని అంటున్నాడు. దేవుని శ్రేష్టమైన కార్యాలు, ఆయన లోకరక్షకుడని, లోకంలో నశించిపోతున్న ప్రజల్ని రక్షించటానికి మనుష్యుల మధ్యన మనుషుడుగా పుట్టాడు అనేటటువంటి గొప్ప మర్మాన్ని, ఆ మనుషుడుగా పుట్టిన ఆయన దేవుడే అని ఈ గొప్ప సత్యాలు తెలుసుకోవటానికి ఒక వ్యక్తి ఆత్మ లేత ప్రాయము కలిగిన బాలుడులాగా మారాలి. పసిపిల్లల మనస్తత్వం మనకు రావాలి అంటే మనము ఆత్మలో ఎదగాలి. నీ శరీరాన్ని ప్రాణం కాదు వాడుకోవాల్సింది, నీ శరీరాన్ని ఆత్మ వాడుకోవాలి. ఆ రీతిగా వాడబడినప్పుడు అపోస్తులుడైన పౌలు అంటాడు, ఏమనో తెలుసా? ఆత్మానుసారులు ఆత్మ కార్యాల మీద మనసుంచుతారని. నువ్వు పసిబిడ్డగా మారితే ఆ గొప్ప దేవుడు ఆత్మ సంబంధమైన విషయాలు ఎన్నో నీకు బయలుపరచటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒకసారి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయాన్ని మొదటి వచనాన్ని చదువుతాను చూడండి. పౌలు గారు కొరింథీ సంఘంలో మాట్లాడుతూ, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్టు నేను మీతో మాట్లాడలేకపోతేని, శరీర సంబంధులైన మనుషులే అని, క్రీస్తునందు పసిబిడ్డలే అని మీతో మాట్లాడవలసి వచ్చెను అని అంటున్నాడు. అంటే దాని అర్థము, వాక్యంలో పౌలు గారు మాట్లాడినట్టుగా మీరు శరీర సంబంధులు, మీ శరీరాన్ని ప్రాణం వాడుకుంటూ ఉంది, మీకు ఆవేశాలున్నాయి, మీకు కక్షలున్నాయి, మీకు కుల మతాలు ఉన్నాయి, మీ మధ్యన హెచ్చు తగ్గుల తారతమ్యత ఉంది.
ప్రాణం మీ శరీరాన్ని వాడుకుంటుంది, ఆత్మ మీ శరీరాన్ని వాడుకోలేదు. అందుకని మీరు క్రీస్తునందు పసిబిడ్డలే అని మీతో మాట్లాడుచున్నానని పౌలు గారు చెప్పారు. ప్రియులరా, నన్ను గమనించాలి. ఆ కృప కలిగినటువంటి దేవుని సన్నిధానంలో వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా ఈ రోజున మనము పసిబిడ్డల్లాగా మారాలి. ఈ శరీరానికి వయసు ఉంది, ఈ శరీరంలో మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఒకప్పుడు నేను పసిబిడ్డ, మళ్ళీ యవనస్తుని, ఇప్పుడు వృద్ధుడైపోయాను. నా శరీరంలో జవసత్వాలు ఉడిగిపోయాయి. నా శరీరంలో రక్త మాంసాలు, ఎముకలలో బలం తగ్గిపోయాది. నేను ఇంతకు మునుపులాగా ఏమీ చేయలేను. అయితే నా లోపట ఆత్మ పసిబిడ్డలాగా ఉండాలి. దేవుడు నా ఆత్మను చూసినప్పుడు ఆయన కంటికి నా ఆత్మ చిన్న లేత ప్రాయము కలిగిన బాలుడులాగా, పసిబిడ్డలాగా ఉంటే ఎన్నో విషయాలు జ్ఞానులకు వివేకులకు తెలియబడని సమాచారాలు నీకు తెలియజేస్తూ ఉంటాడు. దేవుడు నీ పక్షాన ఉండి అపజయము అనునది లేక గొప్ప విజయాన్ని నీకు ప్రసాదిస్తూ ఉంటాడు. ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి ఈ గొప్ప కార్యం మన జీవితాలలో చేయటానికి ఇష్టపడుతున్న దేవుడై ఉన్నాడు. దయచేసి అటు ఇటు చూడకండి, ప్రభు వైపు చూడండి. ప్రభు వైపు చూసి ఈ రోజున నిన్ను నీవే పరీక్ష చేసుకో. దాన్ని స్వపరీక్ష అంటారు. నీ శరీరాన్ని ఎవరు వాడుకుంటున్నారు? ప్రాణమా? నీ శరీరాన్ని ఎవరు వాడుకుంటున్నారు? ఆత్మన? నీ శరీరాన్ని ఆత్మ వాడుకుంటే నీవు పసిబిడ్డలాగా, లేత ప్రాయము కలిగిన బాలుడులాగా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసే వ్యక్తినిగా ప్రభు చేస్తాడు. దయచేసి ఈ మాటలు మీరు బాగా గ్రహించాలని నా మనవి, నా ప్రార్థన. ఎవరి సహాయమో నీకు అవసరం లేదు. ఎవరో నీ కొరకు ప్రార్థించాల్సిన పని లేదు. నీ ఆత్మ దేవుని దృష్టిలో పసిబిడ్డలాగా కనిపిస్తే కృపగల దేవుడు నీ పక్షాన నిలబడి గొప్ప విజయాలు, నీ భర్తలో మార్పును తీసుకొని వస్తాడు, నీ భార్యలో మార్పును తీసుకొని వస్తాడు, మీ కుటుంబంలో పరిస్థితులను మార్పు చేస్తాడు. ఆయన ప్రతి అవరోధాన్ని ఆయన అడ్డు తొలగించి ఓ సరళమైన మార్గాన్ని కలగజేస్తాడు. నువ్వు దేని కొరకు ఏడవాల్సిన పని లేదు, కృంగి కుమిలిపోవాల్సిన పని లేదు. ఈ విషయంలో నాకు విజయం ఎప్పుడు వస్తుందని ఎదురు చూడాల్సిన పని లేదు. చాలామంది బిడ్డలు మా జీవితం ఇంతేనా అని పూర్తిగా నిరుత్సాహము చెందిన వారు ఉన్నారు. మందిరాలు మాని, బైబిల్ చదవడం మాని, ప్రార్థన చేసుకోవడం మాని, ఉపవాసాలు ఉండడం మాని చాలా దిగులుతో కూర్చున్నారు.
దయచేసి అలాగే చేయకండి. మహిమగల దేవుడు మీ పక్షాన ఉన్నాడు. ధైర్యం వహించండి. దేవుడు ఎప్పుడూ మిమ్మల్ని చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే నీలో పసితనం రావాలి. నీ లోపట ఉన్నటువంటి ఆ క్రూరత్వం అంతా కూడా బలైపోవాలి. ఆ చెడు కార్యాలన్నీ కూడా నాశనమైపోవాలి. అప్పుడే నీ ఆత్మ పసిబిడ్డలాగా మారుతుంది. అప్పుడే నీవు ఆత్మానుసారిగా మారుటకు దేవుడు కృప దయచేస్తాడు.